Welcome to Telugu Bhoomi news.
జమ్మికుంట అయ్యప్ప ఆలయ కార్యదర్శి జయేందర్ తనకు తానే అధ్యక్షుడిగా ప్రకటించుకోవడంతో పాటు భక్తులను, గురుస్వాములను, ఒక కమ్యూనిటీకి చెందిన వారిని అసభ్య పదజాలంతో దూషించినట్లు ఆరోపణలు రావడంతో సోమవారం ఆలయంలో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి జమ్మికుంట పట్టణంలోని పలువురు వ్యాపారస్తులు, అయ్యప్ప భక్తులు, గురుస్వాములు పెద్ద సంఖ్యలో హాజరై అందరూ తనకు తాను అధ్యక్షునిగా ప్రకటించుకున్న కార్యదర్శి జయేందర్ వైఖరిని నిలదీశారు. అయ్యప్ప ఆలయానికి లక్షల రూపాయల విరాళం ఇచ్చిన స్థలదాతలకు తెలియకుండా నీకు నీవు ఎలా అధ్యక్షుడిగా ప్రకటించుకుంటావని ప్రశ్నించారు. గత ముప్పై సంవత్సరాల క్రితం జమ్మికుంట పట్టణంలోని వ్యాపారుల, ప్రజల, అయ్యప్ప భక్తుల అందరి సహకారంతో నిర్మించిన గుడికి ఎలా నియంతగా వ్యవహరిస్తావని నిలదీశారు. తిరిగి నూతనంగా కమిటీని ఎన్నుకోవాలని డిమాండ్ చేశారు. సమావేశంలో జయేందర్ వర్గం ఒకవైపు, స్థలదాతలు, భక్తులు, గురుస్వాములు మరోవైపు మాటల యుద్ధం కొనసాగించారు. ఒక కమ్యూనిటీని తాను ఉద్దేశపూర్వకంగా దూషించలేదని జయేందర్ తెలిపారు. దీంతో అయ్యప్ప ఆలయ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవాలని సమావేశంలో పాల్గొన్న వారు డిమాండ్ చేశారు. దీంతో గందరగోళం మధ్య సమావేశాన్ని మధ్యవర్తులు వచ్చే నెల పదకొండవ తేదీకి వాయిదా వేశారు.
వీళ్ళు రాశారు, రాసిన దాన్ని మీరు సమర్థించలేదు. లేదు, అడిగలేదు. అప్పుడు ఇప్పుడు అడుగుతున్నాం, ఇప్పుడు పెట్టండి. గుడి నిర్మాణానికి సహకరించిన ఎవరు? అయ్యప్ప గుడి ఇరవై ఆరు సంవత్సరాల నుంచి చేస్తాను. ఆ గుడిని మించింది ఎవరు నాకు చెప్పండి. ఆ గుడి విరాళం దాత ఎవరు కడతలేరు చెప్పండి. నాకు చేయలేదు, నాకు ఇప్పుడు కావాలి. శివాలయం నిర్మించింది ఎవరు? ఉత్సవ విగ్రహాలు ఒక్కరి
బుక్కులు స్వామి,
ఒక్కరి
ఒక వెయ్యి బుక్కులు ప్రింట్ చేసి అందరికి ఇచ్చేసి
ఇప్పుడు కొట్టి పేరు కొట్టి ఒక ఒక గొడవ రాసి ఒక గుడి నిర్మించిన దాత నాతో వ్యక్తిగతంగా ఏమన్నాడంటే, అరే గుడికి నేను లక్ష, మా చిన్నాబే లక్ష రూపాయలు ఇచ్చినాం మేము ఒక్కనాడు మమ్మల్ని విలువలేరా? ఆ గుడికి ఉత్సవ విగ్రహాలు ఇస్తే ప్రతి సంవత్సరం వాళ్ళే చెప్తలేదు. ఉత్సవ విగ్రహాలు ఇస్తే వాళ్ళు చేయొద్దు. వంద రూపాయలు ఇచ్చినోడు ఎంత గౌరవపడతాడు, రూపాయి ఇచ్చినోడు ఎంత గౌరవం? రూపాయి ఇచ్చినోడికి వంద గౌరవం, వంద రూపాయలు చేస్తాను కదా. నేను అడిగాను.
గురువుగారు గురువుగారు ఇది ఫస్ట్ మీరు అధ్యక్షుడు ఉన్నప్పుడే చేయవలసిన పని. మీరు అన్యదా భావించకండి. అప్పుడే రాసుకోవాలి.
ఇక్కడ ఈ సమస్య పక్కన పెట్టండి. ఈ సమస్య మాకు అవసరం లేదు.
అసలు సమస్య పక్కకు పోతుంది. తర్వాత పేర్లు కూడా పంతులు ఎందుకు? కూర్చో. ఇక్కడ సమస్య ఎందుకు ఉత్పన్నమైన దాని మీద మాట్లాడుతుంది. సరే, గతం చెప్పాలి, కొంతమంది తెలియదని చెప్పింది. ఎందుకంటే అధ్యక్షుడు అనేది పేరు పలికేంత ఓపిక నీకు లేదు. అది మా మాకు గురుస్వామికి ఉన్నది. ఇక అది వదిలిపెట్టు, నువ్వు అనకపోతావా? కానీ ఇప్పుడు అధ్యక్షుడిగా నిన్ను అనాలంటే అసలు ఎంతమంది సపోర్ట్ చేస్తాడు? అసలు నువ్వు ఎట్లా అనుకోబడ్డావు అని అడుగుతాడు మావాడు. దానికి నువ్వు జవాబు చెప్పు ఫస్ట్. అదొకటే ఎజెండా, మాకు వేరే అక్కర్లేదు. వేరే పలకలు పేర్లు వద్దు. నిన్ను ఎన్నుకున్నది ఎవరు, ఎప్పుడు ఎన్నుకున్నారు, ఎన్నుకున్న విధానం ఏంది, ఎన్నుకోవడానికి ఇక్కడ ఏమన్నా మనకేమన్నా లీగల్గా ఉన్నాయా పేపర్లు? ఒక అధ్యక్షుడు ఎన్నుకోవాలన్నా, ఒక కమిటీ ఫామ్ కావాలన్నా ఏమన్నా మీరు రాసుకున్న కాగితాలు ఉన్నాయా నువ్వు చెప్పు.
ఇక్కడ
ఇక్కడ మీ దగ్గర నువ్వు రిజిస్టర్ చేసుకున్నప్పుడు బైలాలు ఏమన్నా పెట్టుకున్నావా అంటే అది కాదా, చెల్లుబాటు కాదా?
ఎప్పుడో అయింది ముప్పై ఏళ్ళ క్రితము. తెలియదు కదా, దేవాలయం మూతపడకుండా మేము కాపాడుకుంటూ వస్తాను. మేము రూల్స్ మాట్లాడుకుంటలేము, మేము ఇప్పటివరకు మాట్లాడుకుంటే రూల్స్ గురించి.
నువ్వు కా ఇక్కడ వినండి, కాపాడుకున్న వాళ్ళు కాదంటే కుదరది, కాపాడిన కావచ్చు, కాదంటే కుదరది.
మేము రూల్స్ మాట్లాడలే, ఇక్కడ ఇక్కడ మాట్లాడలే. ఎవరు కాపాడారు?
మీరు ప్రతిపాదనలు ఆల్రెడీ
ఇప్పుడు ఈ ముసుగులో గుర్తున్నాడు అద్దిగా, ఈ ముసుగులో గుర్తున్నాడు.
ఏడు మీ బాధ మీరే మాట్లాడదా?
ఇక్కడే మేము మాట్లాడుతున్నాం, ఇక్కడ అందరి తరపు నుంచి చెప్తున్నాం.
మీరే మాట్లాడదా?
ఇక్కడ ఎజెండా ఒక్కటే అంశం, అధ్యక్షిగా ఎన్నికైన నువ్వు ఏ పద్ధతిలో ఎన్నికైనావు, అసలు ఈ ఈ బైలా ప్రకారం ఎన్నికైనావా? నువ్వు జవాబు చెప్పు, దేవుని సాక్షిగా చెప్పు.
ఓకే రైట్, అది మీ అది మీ అభిప్రాయం.
అంతే ఇక. ఆయన ఆయన దేవుని సాక్షిగా ఈ బైలా ప్రకారం ఎన్నుకున్నా అంటే మేము లేచిపోతాం, మేము లేచిపోతాం, మేము మాట్లాడము ఇక.
మీరు మీరు కూర్చోరు.
చూడండి, మనిషికి ఒక వస్తువు ఇల్లు పైసలు ఇవ్వకుండి. ఆ వస్తువు ఇచ్చేటందుకు కూడా అందరికి కష్టం ఉన్నది. నాకు నెలకు కిలో కాజు రాసిండు, పన్నెండు నెలలు పన్నెండు రాసిన తర్వాత సెట్ అయింది గుడి. ఎవరైనా పిలిస్తే చందాలకు భయపడి
అరే కూర్చొని మీరు వాదన పెట్టుకోమని చెప్పినా అరే ఇదేం చూసాను
వెంకటేశ్వర సర్పంచ్ ఇయ్యలేదా? ఇట్లా మాట్లాడతాడు. ఇయ్యకుంటూనే ఉన్నాను నేను, ఇచ్చిన నేను ఇచ్చిన ఇక్కడ నేను ఇచ్చిన
ప్రసాదం
ఇయ్యకుంటూనే ఉన్నాను.
మాట్లాడే అవకాశం
శక్తి ఏ సతీష్ కూర్చో.
వాళ్ళు మడత వాళ్ళని మళ్ళీ మీకు ఇదే తగ్గించుకోమని చెప్తాను.
రమేష్,
పనేసి గుళ్ళే ఇయ్యలేదని చెప్తాడా ఆయన? నేను కాదు ఇచ్చిన పని అంటే ఏ ఇయ్యరంటే ఏం చెప్తాడు సమాధానం?
ఎగతాళి చేసినాడు, మళ్ళీ అవమానపరిచాడు.
డిస్కస్ చేసినట్టు కదా.
ఏ సంవత్సరం ఏ సంవత్సరం?
గుడికి దొంగ పెట్టిండు, గుడికి దొంగ పెట్టిండు.
చర్చలు పెట్టుకొని తను ఓడిపోతే నేను గెలిస్తే నాది గాడిద కులం తులాలు, ఆయన తులం ముగ్గాల మూడు తులాల పావు బంగారం ఉండి లేకున్నాము, కిరీటం చేయించమని చెప్పినాము. ముప్పై సంవత్సరాల కింద, ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో ఈ రోజు వరకు కూడా మేము బంగారం గురించి అడగలే, కమిటీ మెంబర్లు అని అడగలే, ఏది అడగలే. ఈ గుడి మ్యాప్ మద్రాసు పోయి ఐదు రూపాయల కిరాయిలో నేను పోయి నా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని నేను మ్యాప్ తీసుకొని వచ్చిన మద్రాసు బిఎస్ మూర్తి గారు తీసుకొచ్చాను. నేను మొన్న కుంభాభిషేకం కళ్యాణం జరిగింది, ఇరవై ఐదేళ్ళ కుంభాభిషేకం జరిగినప్పుడు కనీసం నన్ను చెంబ నీళ్ళు పోయమని కూడా ఎవరు అడగలేదు. నేను ఆలయ ఆలయ ట్రస్ట్ మెంబర్ ఉంటే నాకు తెలియకుండా నా పేరు తీసేసి ఇలా
పేపర్ అది సర్టిఫైడ్ కాపీ, అది రిజిస్టర్డ్ సొసైటీలో సర్టిఫైడ్ కాపీ.
ఇది ఫస్ట్ లిస్టు,
తెలియదు భాష.
చదవడు మాట్లాడుకోవచ్చు.
రిజిస్టర్డ్ సర్టిఫికేట్ కాపీ అది. మళ్ళీ తర్వాత ఐదుగురు పేర్ల నుంచి వెళ్ళి నలుగురు పేర్లు మార్చి
నలుగురు పేరు మార్చిండే.
ఉన్నది అది ఉన్నది ఉన్నది ఇది పోయింది. ఎవరి మూడు ఎవరి పేరు ఎవరికి చెప్పి చేసిండు, ఇది ఎందుకు జరిగింది, ఇది లేకపోతే చట్టపరమైన చర్యలు ఉంటాయి.
ఐదుగురు పేరు మీద ఉన్న ట్రస్టును నలుగురు పేరు మీద మార్చిండ్రు. చూడండి, ఎవరైతే మనోడే కదా, అవకాశం ఇక్కడ వేరే కాదు.
ఇంకో చెక్క పది తీసుకొచ్చి మంచుకోటి అందరు
ఇది ఐదుగురు పేరు మీద. వాళ్ళు ఇప్పుడు మేము తీసేస్తున్న ట్రస్ట్ కాదు, తర్వాత తీసేసి పెట్టుకుంటారు.
ఆయన చెప్పేటప్పుడు మళ్ళీ ఎందుకు? చెప్పరా? ఆయన కరెక్ట్ అడుగుతాడు. ఏ సంవత్సరం తీసేసి అది ఇట్లా అని అడుగుతాడు.
తీసేసినా నా ప్రమేయం ఉందా?
తర్వాత ఏం చేస్తారన్నది నిర్ణయిద్దాం. విన్నావా? అది ఒకటే, రెండే ముచ్చట్లు. దీన్ని కూర్చున్నది కూడా మనం ఒకటే, రెండే.
నాకు అర్థమైంది. మీరు అప్పుడు కూడా చెప్పినామండి, మాట అడిగిండ్రు. నేను కోమట్లను నా అయ్యప్ప శాస్త్రంగా పిలిచలే.
అంతే ఇక. ఇక దాని మీద డిస్కస్ వద్దు, ఇక డిస్కస్ వద్దు.
వాళ్ళతో నలుగురు అనే సంవత్సరం వరకు.
అయ్యప్ప సాక్షి అన్నాడు స్వామి. నువ్వు దానికి ఎవిడెన్స్ ఉందో కూడా ఇప్పుడు మేము పిలుస్తలేము. అక్కడ కథ క్లోజ్, అక్కడ కథ ఎవిడెన్స్ ఉన్నా కూడా ఇప్పుడు ఇస్తలేము. ఇంకోటి, మీరు ఏ విధంగా ప్రెసిడెంట్ అయ్యిండు, ఎవరిని నిన్ను నియమించిండ్రు, లీగల్గా ఎట్లా చేసిండ్రు అని అడిగింది. దాని గురించి కావాలి. అది అయిపోతే తర్వాత నెక్స్ట్.
ఒకటి ఇంకో దిక్కు ఇంకో రాదా, ఇంకో దిక్కు పోవద్దు, దయచేసి మీరు ఇంకో దిక్కు పోవద్దు. మీరు ఏమంటున్నారు కానీ రెండు మూడు క్వశ్చన్ లేదు. అధ్యక్షుడు ఎన్నుకోబడ్డప్పుడు దీనికి ఉన్న బైలా ప్రకారం ఎన్నుకోబడ్డా అనేది జవాబు చెప్పండి.
అదే చెప్తాను.
కానీ ఏదో శాస్త్రి చెప్పిండు, ఏదో అయ్యగారు చెప్పిండు, ఆయన పేరు పెట్టుకోమన్నాడు, ఈయన శిలాఫలకం పెట్టుకున్నాడు, ఈ ముచ్చట్లద్దు. శిలాఫలకం ఈయన పెట్టుకునే నైతిక అర్హత ఈయనకు లేదు. అయ్యగారి పేరు చెప్పుకో ఈయన పెట్టుకునే ఎక్కడండి?
ఈ పాత ఉన్న పార్టీని పిలవాలి కదా, పాత ఉన్న కమిటీని పిలవాలి కదా.
క్వశ్చన్ ఉన్నదా జవాబు? అయ్యగారుల పేరు టెంపుల్ అది నీ దగ్గర తీ. నువ్వు ఎట్లా అనుకోమంటావు? ఎట్లా అనుకోమంటావు? బైలా ఎట్లా అనుకుంటావు? బైలా ప్రకారం ఎన్నుకోబడింది కాయిదాలు. కాయిదాలు
మాట్లాడొద్దు
మా దగ్గర నాలుగు నెలల సంది నాలుగు నెలల సంది లీగల్ గా కాగితాలు మొత్తం తీసుకున్నాక వీడికి వచ్చిండు. నాలుగు నెలల సంది ఆఫీస్ ఆఫీస్ తిరిగినాడు.
ఏదైనా తలదాతతోనే లీగల్ అధ్యక్ష ఎవరు?
ప్రతి ఆఫీసు తిరిగిన గవర్నమెంట్ ఆఫీసులు ప్రతి ఆఫీసు తిరిగినావు. ఈయన దగ్గర కాగితాలు చూపించాడు, లేకుంటే మా కాగితాలు చూపించాడు, ఇంటి పక్కన పంపను అంతే.
బయట లేకుంటే కమిటీ లేదంటే కమిటీ పిలుచుకొని నువ్వు ప్రెసిడెంట్.
ఒక్క మూడు రెండు మూడు కాదు, మూడు నెలలు కష్టపడిన కాగితాలు వచ్చిన వ్యక్తి అంత ఆషామాషి కాదు.
మీరు ఎవరు మహిళ లేకుంటే మరి కమిటీ ఉంటుందా లేదా?
సమస్య ఉత్పన్నమైంది. అందరు పెద్ద మనసుతో సమస్య పరిష్కార దిశగానే స్టెప్ దిగి కిందికి ఆలోచించాలి తప్ప నిప్పుల మీద ఉప్పేసినట్టుగా ఎవరు చేయొద్దని పాదాభివందనం చేస్తున్నాను. ఒకటి, నేను నాకు మాట్లాడే అవకాశం కానీ మధ్యలో ఎవరు లేవకండి, తర్వాత నన్ను ఎన్ని క్వశ్చన్లు అయినా అడగండి. నేను జమ్మికుంటకు వచ్చి ముప్పై ఐదు సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను. ఈ జమ్మికుంట పట్టణంలో ఎన్ని జాతీయ పార్టీలు, ఎన్ని రాజకీయ పార్టీలు, ఎన్ని నిరుపేద కుటుంబాలు, హమాలీలు, మా విలేకరులు సైతం మేము మనగడ కొనసాగించాలంటే మీ వ్యాపారులు చేయబట్టే ఆలయాలు కట్టిండ్రు, మీ వ్యాపారులు చేయబట్టే పత్రికలు మేము అందరం కొనసాగుతున్నాం. మీ అందరి ఆశీస్సులు మాకుండే అన్ని వ్యాపార వర్గాలకు చేతులెత్తి నమస్కరిస్తున్నా. మేమైనా దైవభక్తి నేర్చుకున్నాము, సంస్కారం నేర్చుకున్నాము, తిథులు నక్షత్రాలు నేర్చుకున్నాము. ఇవాళ ఉత్తరాషాఢ నక్షత్రము, అష్టమి తిథి అనేది కూడా మీ వల్లనే నేర్చుకున్నాం. ఇవాళ అష్టమి అందరం కలుసుకున్నాం. ప్లీజ్, మీ మనసు నొచ్చింది, మీరు అందరూ ఇక్కడికి వచ్చింది, మనసు నొచ్చింది, ఇక్కడికి వచ్చింది, దాన్ని పరిష్కారం చూద్దాం. ఆవేదన కడుపులో ఉన్నాయని పాత అయిపోతే కక్కింది. ఎవరు కక్కిండ్రు? దీనికి రాళ్ళు మోసిన కూలీలు కక్కింది. కక్కుతారు, బరాబరి కక్కుతారు, తప్పేం లేదు. కానీ పెద్ద మనసుతో ఒకటే నేను మిమ్మల్ని అందరూ నమస్కరించి చెప్తున్నాను. యాంసాని కృష్ణమూర్తి ఆయన దూరంగా ఉన్నాడు, నాకు బాగా దగ్గర మిత్రుడు. ఆయన చేయబట్టే తెల్లబట్టల మీద ఇవాళ ఉన్నా నేను నమస్కరిస్తున్నాను, దూరం పెట్ట. నాకు అయ్యప్ప మార్గాన్ని ఇచ్చినటువంటి స్వామి జయేంద్ర గురుస్వామి పాదాలు నమస్కరిస్తున్నాను. ఇక్కడ ఏం జరిగింది, ఏం కథ అనేది ఆ రోజులల్లా ఈ ఆలయం కట్టేటప్పుడు నేను వీళ్ళందరితో తిరిగాను. ఈ మామిడాల గౌరయ్య ఎవ్వరికి రూపాయి ఇయ్యడు, వెయ్యి కూడా వాళ్ళకి ఎక్కువ ఇయ్యడని చెప్పి అందరు చాలా అని చెప్తే మామిడాల గౌరయ్యకు ఆ మూల మీద ఉన్న బిల్డింగ్ పైకెక్కి రెండు గాలు మొక్కితే పద్దెనిమిది వేలు ఇచ్చిన ఒక మెట్టు, ఒక మెట్టు నేనే కాదు. నేను మొన్న గుడికి చాలా రోజుల తర్వాత రాజన్న అత్త కూడా నువ్వు గిట్నే ఎప్పటికి రావాలని నీ ఆశీస్సులు ఉండాలి, నీ పాదం ఇలా మోపాల రావాలి. ఎందుకంటే ఈయన మీరు తబలిస్ట్ అనేది, ఆయన పాటలు పాడేది గంధరాజు, యాంసాని కృష్ణమూర్తి, వీళ్ళందరూ వీళ్ళందరూ లేని చాలా వీళ్ళు లేనటువంటి లోటు ఇక్కడ ఉన్నది, నేను లేదా అనట్లేదు. కానీ ఏమైందో ఏం కథో మీరందరూ చూడండి. మన ఇంటికాడ చిన్న చిన్న సమస్యలు జరుగుతాయి మన కుటుంబంలో. యాంసాని కృష్ణమూర్తి మనసు ప్రత్యక్షంగా పరోక్షంగా ఏడనొచ్చిందో, ఎవరు నొప్పించారో, ఏం జరిగిందో, ఎక్కడ అవమానం జరిగిందో ఒక్కటి మాత్రం చెప్తున్నాను నేను మరొకసారి అందరి ముంగట. ఈ నేను దీనికి గాంధీగారు కూడా ఊసికి సిద్ధం. అయ్యప్ప సాక్షిగా ఈ గుడి సొమ్ము మాత్రం యాంసాని కృష్ణమూర్తి తినలేదు. ఆయన పైసలే పెట్టిండు, ఆయన తోటకెళ్ళే పెట్టిండు. ఆయన ఆయన ఎంబడి నేను తిరిగేది, ఆయన ఎంబడి ఇంకా పది మంది వ్యాపారులు పురుకాలు ఉన్నా ఆ హోటల్ మీద బిల్లు ఆయన కట్టాలి తప్ప ఇంకోని కట్టనిచ్చేటోడు కాదు. అంటే అటువంటి మనస్తత్వాన్ని కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. ఆయన మనసును వచ్చిండు, దీనికి దూరం అయిండు, దూరం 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 అవుతూ వచ్చిండు.
ఆ సమయంలో ఈ నావాన్ని నడిపించే నాదుడు కరువయ్యాడు. ఉన్నారు, అందరు ఉన్నారు, దాతలు ఉన్నారు, సభ్యులు ఉన్నారు, కమిటీలు ఉన్నారు, పెద్ద పెద్ద ఉన్నారు, డబ్బున్న వాళ్ళు ఉన్నారు, భక్తున్న వాళ్ళు ఉన్నారు ఉన్నారు. కానీ మీ అందరికీ నమస్కరించి చెప్తున్నాను, మంచో చెడో తన మనసును మనసులో మెదిలినటువంటి ఏ దృఢ సంకల్పమో ఆ అయ్యప్ప స్వామి ఆయనకు అభయం ఇచ్చిండో కానీ తానే పట్టుకొని ఏడుస్తూ వచ్చాడు. ఇయ్యాటి వరకు తానే పట్టుకొని ఏడుస్తూ వచ్చాడు. అయితే ఈ పట్టుకొని వచ్చేటువంటి దశలో పట్టుకొని వచ్చేటువంటి దశలో అధ్యక్షుడు లేడు, కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఆయనే కార్య ప్రధాన కార్యదర్శి కాబట్టి అది ఆ పని తోవ పోతాడంటే ఏమంటారు? ఆచారం అంటే ఏంది? ఒక మంచి పనిని ఆచరించగా ఆచరించగా స్థిరపడినటువంటి దాన్ని ఆచారం అంటారు. ఆచారం అంటే ఏంది? ఒక మంచి పనిని ఆచరించగా ఆచరించగా స్థిరపడినటువంటి దాన్ని ఆచారం అంటారు. తాను అట్నే మా అందరికీ గుడిని అధ్యస్తూ అధ్యక్షునిగా కొనసాగుతున్నాడు. దీని పెద్ద మనసుతో ఎవరు అపార్థం చేసుకోకుండా దండం పెడుతున్నాడు. ఆయన తర్వాత గొప్పలు మామిడాల
ఎందుకు రాలేదు? నేను ఉంటే మాట్లాడండి.
గొప్పగా లేరని
మాట్లాడుతుంది కదా, మాట్లాడుతుంది కదా, ఇంకొచ్చామే.
కొత్త కమిటీ పాత కమిటీ రద్దు, కొత్త కమిటీ డేట్ పెట్టు, పాత కమిటీ రద్దు.
మళ్ళా క్వశ్చన్ ఉల్టా అడుగుతాడు. ఉల్టా క్వశ్చన్ ఎల్లెల్లి మాకు రావా? మరి ఏం మాట్లాడతారే మాట్లాడి.
పాత కమిటీ రద్దు.
ఇరవై ఐదు.
పాత.
ఈరోజు అయ్యప్ప దేవాలయంలో నేను ఇచ్చిన ఫిర్యాదు గురించి చర్ సమావేశాలు జరిగినవి. ఆ సమావేశంలో జమ్మికుంట గురుస్వాములు, ప్రెస్ వాళ్ళు, అయ్యప్ప భక్తులు అందరి సమక్షంలో మే పదకొండు నాడు తలదాతలతోని మీటింగ్ జరిగి తదుపరి ఎన్నికలు నిర్వహించబడునని తెలియజేసినారు. ప్రధాన కార్యదర్శిగా ఉండి అధ్యక్షుడు అని చెప్పుకుంటూ మెదలడం వలనే ఈ సమస్య వచ్చింది. నేను అయ్యప్ప గుడికి జైన్ సెక్రటరీని. నన్ను పద్నాలుగు నాడు అవమానపరిచినందుకు మాత్రమే ఈ విధంగా సిఐ గారికి ప్రియ ఫిర్యాదు చేయడం జరిగింది. సిఐ గారు అయ్యప్ప దేవాలయంలో కూర్చొని పరిష్కారం చేసుకోమని అన్నారు.
ఎవరు మిమ్మల్ని దూషించింది?
జయేందర్ గారు.